నన్ను విడువనన్న
ప్రేమ, ఏడుస్తుంటే ఏడుస్తున్న ప్రేమ, నేనేడుస్తుంటే ఎత్తుకున్న కౌగిటిలో నన్ను
ప్రేమ, హత్తుకున్న ప్రేమ, ఏడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ, కౌగిలిలో హత్తుకున్న ప్రేమ. యేసయ్య ప్రేమ, యేసయ్య ప్రేమ. నేను పుట్టక ముందే నన్ను ఎన్నుకున్న ప్రేమ.
ఎరుగక ముందే
Praise the Lord. Hallelujah.
నేను పుట్టక ముందే ఎంచుకున్న ప్రేమ, నేను మరువక ముందే ఏర్పరచుకున్న ప్రేమ, తన కౌగిటిలో తన అరచేతుల్లో
చిక్కుకున్న ప్రేమ,
ఎదలోతుల్లో దాచుకున్న ప్రేమ, తన కౌగిటిలో
హత్తుకున్న ప్రేమ,
ఎదలోతుల్లో
దాచుకున్న ప్రేమ. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, యేసయ్య ప్రేమ.
నింపబడినటువంటి ఆ వాక్యాన్ని ఎప్పుడైతే నువ్వు పలుకుతావో నోటి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తా ఉన్నాడు.
Thank you. Amen.
హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Amen. Yes, yes,
పరిశుద్ధాత్మ దేవుడు పని చేయాలంటే నీవు ఆ యొక్క వాడిని తినాలి, భుజించాలి.
yes, yes.
భుజించినటువంటి ఆ యొక్క ఆహారము ఏ రకంగానైతే నీ శరీరం లోపలికి వెళ్ళి పనిచేస్తుందో, నీవు వెతుకున్న వెతుకున్నటువంటి ఆ సందర్భానుసారమైనటువంటి వాక్యం నీ శరీరంలోకి వెళ్ళిన తర్వాత నీవు గుర్తు చేసేది పరిశుద్ధాత్మ.
I receive.
అది గుర్తు చేస్తున్నప్పుడు నువ్వు ఆ మాటను పలకాలి.
Yes. Amen.
Praise the Lord.
Hallelujah.
పలికితేనే కార్యము జరుగుతుంది.
Yes. Yes.
హల్లెలూయా.
Hallelujah.
పేతురు పలికాడు, నా యొద్ద ఏమి లేదు గాని వెండి బంగారము లేదు గాని నా యొద్ద ఉన్నటువంటిది, నా హృదయములో నింపబడినటువంటిది, నా శరీరములో నింపబడినటువంటిది, ఇదిగో నా చెయ్యి ద్వారా నీకు నేను ఈ వాక్యాన్ని అందిస్తున్నాను.
Yes. Yes. దేవుని.
లేవే.
Amen.
యేసు క్రీస్తు నామములో.
లెమ్మనగానే సంవత్సరముల నుండి పుట్టుకతోనే కుంటివాడు గుడ్డివాడై పడి ఉన్నటువంటి అతన్ని, తన శరీరంలో అంగవైకల్యం కలిగినటువంటి వ్యక్తిని ఆ యొక్క ఆ శృంగారం అనే ద్వారము యొద్ద, ఆ ద్వారము యొద్ద ఉన్నటువంటి తను వెళ్ళలేక ఎంతో కష్టం అనుభవిస్తున్నాడు, నష్టాన్ని గురైనాడు, సంతోషం లేదు, కుటుంబంలో ఆనందం లేదు, తన జీవితం అంతా చీకటిమయమై ఉన్నది.
Yes. Yes.
అలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళినటువంటి పేతురు అంటా ఉన్నాడు, ఇదిగో నాకు కలిగినటువంటిది, నేను భుజించినటువంటిది, ఇదిగో నీకు తెలియపరుస్తున్నాను.
Yes. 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 Thank you, Jesus.
ఆనందమైనటువంటి గవినిలో నుండి వచ్చినటువంటి మాట ఏంటంటే, యేసు నామములో నీవు లేచి నడువు.
Amen. ప్రకటించగా నేనెంత ధన్యుడను. అవునయ్యా. సుకుమారుడా నీ చరితము నేనెంత వివరింతును. నీ మహిమను ప్రకటించగా నేనెంత ధన్యుడను. కనులకు లేదే ఈ శుభ తరుణం, నాకిది నీ భాగ్యమా. కనులకు లేదే ఈ శుభ తరుణం, నాకిది నీ భాగ్యమా. జీవితమంతా నీకర్పించి నీ రుణమునే తీర్చనా. జీవితమంతా నీకర్పించి నీ రుణమునే తీర్చనా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. హల్లెలూయా.